కలబంద మొక్కల పైన కూడా ఎంత వేసిందో రెట్ట. ఎంతసేపు ఉడకాలమా?
అవసరం లేదు, ఒక 10 నిమిషాలు ఉడికితే చాలు. అవి ఉబ్బిపోయి ఇంత అయిపోతాయి.
సరే.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఉండాలని ఏమన్నా ఉంటుందా? ఇదేదో అటర్ ఫ్లాప్ అయ్యేలా ఉంది.
గట్టిగానే ఉంది.
Hello, hi everyone, welcome back to my channel Madhureddy official. And ఈరోజు మన ఇంట్లో స్పెషల్ ఏంటంటే చియర్స్ టీ తాగే వాళ్ళందరికీ. సో మా అమ్మ ఈరోజు ఒక స్పెషల్ డిష్ చేస్తుందంట, వంట. అదేంటనేది తర్వాత చెప్తా అనేది నాకు కూడా క్లారిటీగా తెలియదు, ఏం చేస్తుంది ఏంటనేది. సో ఆంధ్ర వంటలు చాలామంది ఇష్టపడతారు కాబట్టి ఏదో మాకు వచ్చినంతలో మేము ట్రై చేస్తున్నాము. మా అమ్మ చేసిన వంటలన్నీ నాపై ప్రయోగిస్తుంది, నేనేం మీ పైన ప్రయోగిస్తాను. కుదిరితే చేసుకోండి, లేకపోతే వద్దు. సో తెలియని వాళ్ళకి తెలుస్తాయి కదా అని చెప్పి కొంచెం కొత్త కొత్తగా ఏమన్నా ఉంటే ట్రై చేస్తున్నాము. అయితే ఈరోజు మా అమ్మ చేసిన వంట ఏంటనేది నేను వీడియోలో చూపిస్తాను. నెక్స్ట్ అది ఫస్ట్ మా బుడ్డదాన్ని రెడీ చేసి పంపించేస్తే నాకు ఒక పని అయిపోతుంది. మా మేడం గారు వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా మా అమ్మ ఇంకా ఫ్రెష్ అప్ అయ్యాక వంట స్టార్ట్ చేస్తుంది. అదే వంట ఏంటనేది తర్వాత చూపిస్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే మా బాల్కనీలో చాలా వరకు పావురాలు వచ్చేస్తాయి. మొత్తం వచ్చేసి ఏమంటారు రెట్లు వేసేస్తున్నాయి, చాలా గలీజ్ అన్నమాట. అంటే మొక్కల్లో వేయడము, కింద అంతా రెట్లు వేసేసి మరీ గలీజ్ చేసేస్తున్నాయి పావురాలన్నీ. ఈరోజు మాకు వచ్చి నెట్ వేస్తున్నారు బాల్కనీకి. బేసిక్గా ఇక్కడ పావురాలు ఎక్కువైపోయాయని చెప్పి లాస్ట్ టైం అపార్ట్మెంట్ మొత్తం ఒక 6 months back వేసేసారు. అప్పుడు నేను కిషోర్ చెప్తే తర్వాత చూద్దాంలే తర్వాత చూద్దాంలే అన్నాడు. ఆ రోజు వేయించినా మాకు మనీ కొంచెం తక్కువ పడేదేమో. సో ఇప్పుడు మేము అంటే మా వారికే మేము పిలిచి వేపిస్తున్నాం కాబట్టి మేబీ కొంచెం ఎక్కువే తీసుకోవచ్చు. సో ఈరోజు మన బాల్కనీకి నెట్ కూడా వేస్తారు, చూపిస్తాను. కుదిరితే వీడియో తీస్తా, లేకపోతే లేదు. సో పావురాలు కూడా రాకూడదు అంటారు, మంచిది కాదు కదా. అండ్ ఇంకోటి చాలా డిస్టర్బ్ అవుతున్నాం, స్మెల్ వచ్చేస్తుంది, ఉండలేకపోతున్నాము. హాల్లో కూర్చోవాలంటే ఇబ్బంది అవుతుంది, అంత గలీజ్ చేసేస్తున్నాయి. సో ఈరోజు వీడియోలో అదొకటి ఉంటుంది, లాస్ట్లో చూపిస్తాను నెట్ వేసేది. మా అమ్మ వచ్చిన తర్వాత మా అమ్మ ఏ స్పెషల్ చేస్తుంది ఈరోజు వంట అనేది ఈ వీడియోలో చూపిస్తాను. Okay, cheers. గుడ్గలు మంచిగా ఉండాలి. Go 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 go.
నీకు మధ్యాహ్నం వచ్చాక ఒక సర్ప్రైజ్, ఒక సర్ప్రైజ్ ఉంది. ఓకే సర్ప్రైజ్.
ఏంటిది?
బాయ్ నాన్నలు, లవ్ యూ.
బాయ్ నాన్న.
ఇంగో మా అంతేనా?
అంతే.
చెప్పు మేడం, ఏదో చూపిస్తా అన్న కొత్త వంట ఏంటి? పవిట సరిగ్గా వేసుకో ఫస్ట్.
పవిడి బాగుంది కానీ కొత్త వంట ఏం కాదు, పాత వంటే.
ఏంటది?
పునుకులు అంటారు కదా,
పునుగులు.
అవి పులుసు పెడదామని ఈరోజు తయారు చేసి ఎన్ని సంవత్సరాలు తెలుసా?
మా నూరు స్పెషల్. ఎన్ని సంవత్సరాలు అయింది?
27 సంవత్సరాలు అవుతుంది.
యో నువ్వు గతంలోకి వెళ్ళక కానీ ఎప్పుడో చేసావు, మళ్ళీ ట్రై చేస్తున్నావు.
గతలో కాదు, అప్పుడంటే పుల్లయ్య గారని ఊరంటా పునుకులు పునుకులు అమ్ముకుంటూ వచ్చారు కదా.
ఏ పునుగులు, చిట్టిగారులు, వడలు.
మన దగ్గర ఎన్ని తెలుసా? రూపాయికి 4 ఎంత ఉండి.
ఇప్పుడు 5 రూపాయలకి ఒకటంట.
మన అక్క చెప్పింది, బాగా తెచ్చాడంట. అందుకే నేను ఇంకా అలా కాకుండా పెసరపప్పు 3 గంటలు నానబెట్టుకుని ఇందులోని పచ్చిమిర్చి అల్లం వేసి మిక్సీ పట్టేస్తాను.
మిక్సీ పట్టేస్తావు. ఇప్పుడు మొత్తానికి అయితే మన ఊరు వంట పునుగులు పులుసు చూపిస్తున్నావు అంతేనా? ఇందులో గుడ్లు కూడా వేస్తారు కదమ్మా.
గుడ్లు వేసుకోవచ్చు, బెండకాయలు వేసుకోవచ్చు, కానీ పునుకులని పేరు పులుసు ఎందుకు వస్తుంది? అన్నీ వేసుకుంటే ఈ పచ్చేకంగా పెట్టుకుంటే నాకు టేస్ట్ ఉంటుంది.
ఇప్పుడు ఏంటది మిక్సీ పట్టాలా?
ఇప్పుడు మిక్సీ పట్టేస్తాను.
ఓకే.
శత్రువులు ఎక్కడో ఉండర్రా.
సో ఫైనల్గా అయితే ఆ పెసరపప్పు ఏదైందో మిక్సీ పట్టేసింది మా అమ్మ. క్వాంటిటీ ఏమన్నా ఉంటుందా అంటే ఇట్లా పలచగా ఉండాలి, గట్టిగా ఉండాలి అని ఏమన్నా ఉంటుందా? ఇదేదో అటర్ ఫ్లాప్ అయ్యేలా ఉంది.
గట్టిగానే ఉంటుంది.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఏడవలో పడిపోయి
నీళ్ళు పోస్తావా? నీళ్ళు పోస్తావు కదా?
ఏ కంగారు ఏంటో టెన్షను.
కాదమ్మా, ఒకసారి మా ఇట్లా పైకను మా, తీసి ఇట్లా పైకను అనుమా.
పర్లే
యో
పర్లేదు మా, ఇలా వేసేచ్చు.
అది రౌండ్ రావాలి మా, పునుగులు అంటే ఇట్లా రావాలి మా. అది ఇప్పుడు గారెల్లో వచ్చేలా ఉన్నాయిగా. ఇప్పుడు ఆ పిల్లకు ఫోన్ చేయాలి.
అమ్మ తల్లి చేయకమ్మా,
ఉండు, పునుగులు కాస్త గారెలు అయిపోయినాయి.
గారెలు కూడా రావు కదా,
మరి ఎట్లా
వేసేద్దాం.
వేసేద్దామండి? నేనే బలైపోతాను, వేసేద్దామేంటి?
ఎలాగేసి రౌండ్కి వస్తే చాలు, కడుపులోకి వెళ్ళడమే కదా కావాలి.
అట్లా కాదు కదా, చూపించడానికి కూడా మంచిగా ఉండాలి కదా.
సరేలే వెయ్యి, నేనేగా తినేది ఏదోలాగా. ఆ పిల్ల అయితే అసలు తినను కూడా తినదు పూర్విక.
ఇప్పుడు అడుగుతుంది అమ్మమ్మ ఏం కూర అని అడుగుతుంది పునుకులు అంటే నేను తిన్నాం అంటది.
దానికి తెలియదు కదా. సో మొత్తానికి అయితే మా అమ్మ చేస్తున్న ప్రయోగం అండి. పునుగులు కాస్త గారెలు అయ్యేలా ఉన్నాయి.
సర్లే ఏం చేద్దాం, ట్రై చేయొచ్చు మరి. బాగా రావాలి.
ఆయన అనుకుంటాడు, ఈ చిన్న విషయాన్ని కూడా నువ్వు నన్నే మొక్కుకుంటున్నావా తల్లి అనుకుంటాడు దేవుడు.
ఏంటి నేను ఇలా చేసుకున్నాను అర్థం కావట్లేదు.
ఉండా పిల్ల ఫోన్ చేస్తాను ఇప్పుడు.
పోమా ఆఖరికి పిల్లలు అమ్మ వడకెట్టేసి అమ్మా
మరి ఆ వడపోసి పెసర దాంట్లో ఎక్కువ వాటర్ ఉంటుంది, మా వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది.
వాటర్ పంపే ఏంటో నాకు
ఏమంత టెన్షన్? ఇప్పుడు ఎవరన్నా వస్తున్నారా మన ఇంటికి? హే కమాన్, ఆగు, ఏమొచ్చినాయి
వేస్తున్నాను అనుకో,
అవి వచ్చిన తర్వాత చూపిస్తానండి, ఏ షేప్లో వచ్చినాయి ఏంటి అనేది.
ఏమనుకోకండి. కంగారులోని వాటర్ పంపడం అనేసి వేసి ఈ అమ్మాయి వీడియో టెన్షన్ టెన్షన్ పెట్టేద్దాం అనుకో.
సరే వీడియో ఆఫ్ చేసేస్తున్నాను అయితే వేసుక అయితే మళ్ళా. ఎందుకురా అలాగా రియో? ఏయ్ రియో, సరే బాయ్. మొత్తానికి మా అమ్మ అటు చేసి ఇటు చేసి సాధించిండండి, వేసేసింది పునుగులు. నెక్స్ట్ ఏంటి ప్రొసీజర్ చెప్పు.
ఏముందనుకో పులుసుకి.
సో ఇవైతే కొన్ని వేసింది. మనము చిలక్కొట్టుడు కొట్టాము, ఇదిగో ఆగం కదా.
నెక్స్ట్ టైం అయిపోయాక ఇంకో పులుసుకి.
అప్పుడు చూపిద్దాం లేదు అయిపోయాక. అవి ఓకే మా, ఇదేంటి మా?
ఏదో అక్కడక్కడ అలాగ వస్తుంది.
ఓయమ్మా, ఇప్పుడు ఏంటి చెప్పు? రొయ్యలు అయితే వేసేసావు, నెక్స్ట్ వచ్చి ఉల్లిపాయలు వేసాయి, టమాటో కూడా వేసేసావు ఉల్లిపాయ వేగాక.
ఉల్లిపాయలు వేసేస్తున్నాను, టమాటా కూడా వేసాను.
ఇప్పుడు ఏమేయాలి నెక్స్ట్?
ఉప్పు కారం పసుపు వేసి చింతపండు పులుపు వేసి అది కొంచెం తిరగబడ్డాక ఆ పునుకులు వేసేయడమే.
నెక్స్ట్ సింపులే, ప్రాసెసే పెద్దగా ఉంది నువ్వు చేసే విధానం. వెయ్యి మరి ఉప్పు కారము.
ఎక్కువేకు తినలేము.
ఇది మొన్న కిషోర్ ప్యాకెట్ పట్టుకొచ్చాడు, టేస్ట్ ఎలాగో చెప్పమని. ఇదే ఇడు
ఇప్పుడు అలా అని చెప్పి నోట్లో వేసుకుని టేస్ట్ చూడాలా ఏంటి?
వదిలే ఏమంటే వేస్తాను.
వేసుకో, నువ్వు వేసుకో, నాకేం అంత అదృష్టము. చెప్పింది నీకే కాబట్టి నువ్వే వేసుకొని చూడు కారం సరిపోయిందా లేదా.
చెప్పింది నేనంటే వంట నేను చేస్తాను కాబట్టి నాకు చెప్పాడు.
మా నేను కూడా చేస్తాను మా వంట.
ఎప్పుడు కిచెన్ కూడా ఎప్పుడు నువ్వు చేయడం అని అంటలేదు, ఎక్కువ నేను ఉంటాను కాబట్టి నాకు చెప్పాడు.
సో ఉప్పు కారం సరిపడా వేసుకోవాలి, అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. తిరుగువాత పడిన తర్వాత ఈ పునుగులు ఏవైతే అవి వేయాలి. ఎక్కువసేపు ఉడికించకూడదు కదా, విడిపోద్దుగా.
ఇడిపోదు. ఇప్పుడు పులిపేసేస్తాం.
కట్ చేస్తే నిమ్మకాయ, సారీ చింతపండు పులుపు కూడా వేసేసాము.
అది కొంచెం తిరగబడ్డాక ఆ పునుకులు వేస్తే ఉడుకుతాయి.
పునుగులు మా
ఏ గుళ్ళే సరే నువ్వు చెప్పు.
ఓ పునుగులు అంటారు. నేను అదే చెప్తున్నా, అప్పటి నుంచి మొత్తుకుంటున్నా పునుగులు పునుగులు అని. సరేలే. సో ఇప్పుడు ఏంటి, పునుగులు వేసేయాలా?
తిరగబడ్డది కదా, పునుకులు వేసేస్తున్నాను.
ఓకే. ఎంతసేపు ఉడకాలమా?
అవసరం లేదు, ఒక 10 నిమిషాలు ఉడికితే చాలు. అవి ఉబ్బిపోయి ఇంత అయిపోతాయి.
ఓకే సరే, చూద్దాం ఎంత అవుతాయో. వెయ్యి ఫాస్ట్గా ఎంచుతున్నావేంటి?
చాలు చాలు.
నెక్స్ట్ ఇంకా అయిపోయిన తర్వాత చూపిద్దామా? కొత్తిమీర ఎప్పుడు వేయాలి? ఇంక లాస్ట్లోనా?
దింపి ముందు వేసుకోవచ్చు.
ఓకే. వావ్, అయిపోయిందా?
అయిపోయింది,
మొత్తాన్ని సాధించావమ్మా నువ్వైతే. ఉడికిపోయాయా?
ఉడికిపోయినాయి.
సో కొంచెంసేపు అయితే ఇంకా పులుసు అనేది అందులోకి వెళ్తుంది కాబట్టి ఇంకా మెత్తగా అయిపోతాయి. ఎక్కువసేపు ఉడికించకండి. వేడి వేడి అన్నంలో పునుగులు పులుసు వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది.
ఇప్పుడు కొత్తిమీర వేసేస్తాను.
యమ్మీ యమ్మీ పునుగులు పులుసు రెడీ. యాక్చువల్గా ఊర్లో ఉన్నప్పుడు వీళ్ళందరూ ఈవినింగ్ అయితే చాలు రాత్రికి ఏ కూర వండాలి ఏంటి అనేది ఎక్కువ ఆలోచనలో ఉంటారు కదా. సో ఆ టైంకి ఏంటంటే రెండింటి కాడి నుంచి స్టార్ట్ చేసేవాడు ఆయన. పునుగులు, గారెలు, తర్వాత బజ్జీలు, తర్వాత చకోడీలు ఇవన్నీ తెచ్చేవాడు. ఒక 10 రూపాయలు పెడితే ఇన్ని పునుగులు వచ్చాయి. ఆ రోజు కూరకి అట్లా సెటిల్ అయిపోయేది. అలా ప్లాన్ చేసుకునేవారు ఆ టైంలో. ఏం కూర వండేవంటే పునుగులు పులుసు, పునుగులు పులుసు అనేవారు. సో ఇందులో ఎగ్ కూడా వేసుకోవచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. ట్రై చేయండి. అంటే అతను ఎలా చేశాడేమో నాకు తెలియదు కానీ ఆ టేస్ట్ అయితే అసలు మామూలుగా ఉండదు. ఎన్నైనా తినేచ్చు, అంత టేస్ట్ ఉంటుంది. అప్పుడెంత చాలా తక్కువ, ఎంత అమ్మా?
రూపాయికి 4.
రూపాయికి 4. అది కూడా మేము కొనుక్కోవాలంటే కష్టమే. మా అమ్మ ఆ డబ్బులు కూడా ఇచ్చేది కాదు, ఏదో వంటకి తీసుకునే దాంట్లో అక్కడక్కడ 1-2 నొక్కేసేదాన్ని. సో అతని టేస్ట్ ఏమో నాకు తెలియదు కానీ చాలా బాగుంటుంది అసలు, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇంకా మా అక్క అయితే ఊర్లో ఉంటే ఏదైనా కూరలేదంటే ఆయన లేకుండే వాళ్ళ కొడుకున్నాడు, ఆయన అమ్ముతున్నాడు. సో పునుగులు పులుసు ఏం చేస్తానంటే ఈరోజు పునుగులు పులుసు పెట్టేసాను అనేది కోడిగుడ్లేసి. సో ఫైనల్లీ టేస్ట్ చాలా ఇయర్స్ అయింది తిని.
తినండి తినండి,
మా పూర్వీకకి కొత్తగా ఉంది, ఏంటి ఇలా ఉన్నాయి, ఏం వంట అని అడుగుతుంది. అది
బాగుంటాయి నాన్న, తిని చూడు.
అది తిను, ఇది
కాలుతుంది.
ఏం లేదు
ఎక్కడ దొరికాయి?
రోడ్డు పైన.
రోడ్డు పైన వెళ్తుంటే దొరికినాయి, తీసుకొచ్చి వండాను.
బాగుందా? పుట్టదానికి కూడా నచ్చింది.
అమ్మాయి టేస్ట్ చూస్తే తెలుస్తుంది, ముందు లేకపోతే ముందు కొత్తగా ఉంటుంది.
బాగుందమ్మా,
కూర.
దగ్గర పెట్టు. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది వీలైతే. ఈజీ ప్రాసెసే, కొంచెము నేను చూపించడం ఏమన్నా కొంచెం ఎక్కువగా చూపించానేమో కానీ చాలా ఈజీ ప్రాసెస్. ట్రై చేయండి, పక్కా మీకు నచ్చుతుంది. ఇది వచ్చి ఆంధ్ర రెసిపీ, ఆంధ్ర వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. మా బాల్కనీలో ఒక చేంజ్ కనిపిస్తుంది. మోస్ట్లీ మీరు ఎవరన్నా గెస్ట్ చేశారో లేదో నాకు తెలియదు కానీ బేసిక్గా బాల్కనీ అంటే నాకు చాలా ఇష్టము. ఈ మధ్యన ఏంటంటే పావురాలు ఎక్కువైపోయి మొత్తం ఎక్కడ పడితే అక్కడ రెట్లేసేస్తున్నాయి. కింద తర్వాత లాస్ట్కి కలబందం మొక్కల పైన కూడా ఎంత వేసిందో రెట్ట. సో ఇక్కడైతే కాపురం ఉంటున్నాయి పావురాలు అయితే, స్మెల్ భయంకరంగా వస్తుంది. లిటరల్లీ క్లీనింగ్ చేయాలన్నా కూడా కష్టం అవుతుంది. ఇంకా ఆ బాధ భరించలేక నెట్ వేయించేసాడు కిషోర్ అయితే. ఇప్పుడే వేసి వెళ్ళారు, ఇంక ఇక్కడ నుంచి పావురాలు అయితే రావు. మనం జాలి పడితే ఏమవుతుందంటే ఊరికే చాలా పావురాలు వచ్చేస్తున్నాయి, వచ్చేసి అంత గలీజ్ చేసేస్తున్నాయి. అండ్ ఏమంటారు, ఎక్కువ రెట్లు వేసేయడము మొక్కల పైన, అది ఆ మొక్క మీద కూడా ఎలా పోసేసిందో.
వాళ్ళ ఇష్టం ఇంకా. అబ్బా
స్మెల్ తట్టుకోలేకపోయే వాళ్ళం. హాల్లో కూర్చుంటే లిటరల్లీ మామూలు స్మెల్ వచ్చేది కాదు, కడుపులో దేవేసేది. మొత్తానికైతే నెట్ వేయించేసాడు. ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది. ఇప్పుడైతే ఇంక పావురాలు అవి రావు. పాపం అనొచ్చు, కానీ పావురాలు ఉండడం కూడా మంచిది కాదంట, హెల్త్కి మంచిది కాదు. సో అందుకని చెప్పేసి ఇట్లా అయితే చేయించాము ఈరోజు అయితే. ఇప్పుడే అబ్బాయి చేసి వెళ్ళాడు. ఇంకా మా అమ్మ క్లీనింగ్ చేయాలి. క్లీనింగ్ చేస్తే మళ్ళీ బాల్కనీ నార్మల్ స్టేజ్కి వస్తుంది.
Subscribe now and press the bell icon. Never miss an update.